కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న మూడు కార్మిక చట్టాలను, కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న నాలుగు లేబర్ కోడ్లను లేబర్ కోడ్లను ఆశా అంగన్వాడీ వర్కర్లకు గౌరవ వేతనంగా ఇరవై ఆరు వేలు, ఆశా అంగన్వాడీ వర్కర్లకు గౌరవ వేతనంగా ఇరవై ఆరు వేలు, ఆశా అంగన్వాడీ వర్కర్ల న్యాయమైన కోరికలు, ఆశా అంగన్వాడీ వర్కర్ల న్యాయమైన కోరికలు, రిటైర్మెంట్ సమయంలో రెండు లక్షల రూపాయల బెనిఫిట్ని, రిటైర్మెంట్ సమయంలో రెండు లక్షల రూపాయల సిఐటియు సిఐటియు కేంద్ర ప్రభుత్వ నిరంకుశ వైఖరి, కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, ఆయా అంగన్వాడీ ఆశ ఆశా అంగన్వాడీ ఆయాల న్యాయమైన కోరికలను
సిఐటియు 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 ఆశా వర్కర్ల న్యాయం, ఆశా వర్కర్ల ఆశా వర్కర్లకు న్యాయమైన కోరికలు, ఆశా వర్కర్ల న్యాయమైన కోరికలు అంగన్వాడీ టీచర్లకు ఆయాలకు.
నెరవేర్చాలి. ఈరోజు ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఆశా అంగన్వాడీ ఆయా వర్ ఆయా వర్కర్లకి వాళ్ళ యొక్క చూపుతున్న వివక్షకి నిరసనగా ఈరోజు ఆరవ రోజు ఇక్కడ ధర్నా చౌక్లో ధర్నా నిర్వహిస్తున్నాం. దేశవ్యాప్త ధర్నాలో భాగంగా నిజామాబాద్ జిల్లాలో కూడా ఈ ధర్నా చౌక్లో ధర్నా నిర్వహిస్తున్నాం. మెయిన్గా ప్రధానంగా కేంద్ర ప్రభుత్వం తెచ్చినటువంటి నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలి. అదేవిధంగా ఆశా అంగన్వాడీ వర్కర్లకి గౌరవ వేతనం ఇరవై ఆరు వేలుగా చేయాలి. అట్లాగే వాళ్ళకి రిటైర్మెంట్ సమయం లోపల బెనిఫిట్లని రెండు లక్షలు, ఆయాలకి లక్ష రూపాయలుగా ఉంచాలి అని చెప్పని మేము ప్రధాన డిమాండ్తో చేస్తున్నాం. ఆశా వర్కర్లు వాళ్ళు ఇంటింటికి తిరిగి అనేక ప్రభుత్వ పథకాలని ప్రజల్లో తీసుకెళ్ళడానికి చాలా ఇదిగా వాళ్ళు ప్రభుత్వానికి తోడ్పడుతూ అందిస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఇక్కడ ఎగ్జామ్ పెడతామనటం చాలా హాస్యాస్పదం. వాళ్ళకి ఆశా వర్కర్లకి ఎవరికైతే ఎగ్జామ్ పెడతామంటుందో ఈ గవర్నమెంట్, దాన్ని వెంటనే రద్దు చేయాలి. ఆ విధానాన్ని రద్దు చేసి దాన్ని దాన్ని వాపస్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అలాగే కే సుప్రీంకోర్టు ఆర్డర్స్ ప్రకారంగా వీళ్ళ గౌరవ వేతనంగా ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి కూడా మరొకసారి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. నరేంద్ర మోడీ గవర్నమెంట్ మరి మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత గత ఐదు సంవత్సరాల నుంచి కూడా ఈ పెండింగ్లో ఉన్న సమస్యలను ఇప్పటిదాకా కూడా చేయలేదు. కానీ ఈ ప్రభుత్వ పథకాలు ప్రజల్లోకి పోవటానికి, ఈ ప్రభుత్వ విధానాలు ప్రభుత్వ ప్రజల్లోకి తీసుకెళ్ళటానికి ముఖ్యంగా పాటుపడుతుంది ఆశా అంగన్వాడీ వర్కర్లేనని చెప్పని తెలియజేస్తూ, అలాంటి వాళ్ళకి అన్యాయం చేస్తే రానున్న రోజుల్లో ఈ గవర్నమెంట్కి తగిన బుద్ధి చెప్తారని చెప్పని హెచ్చరిస్తూ వాళ్ళకి మద్దతు తెలియజేస్తూ మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.